నమస్తే, welcome to PrajaChaithanyam. నేను మీ వారు. నిన్న జరిగిన ఢిల్లీ యొక్క ధర్నాలో, జంతర్ మంతర్ దగ్గర జరిగిన ధర్నాలో కూడా ఇటు వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డికి చాలా మంది నేతలు కూడా సాంఘికభావం తెలిపేందుకు కూడా అటు ఇండియా కూటమి నుంచి, అదేవిధంగా వివిధ రాష్ట్రాల ఈ ప్రాంతీయ పార్టీల నుంచి కూడా చాలా మంది నేతలు వచ్చి జగన్కి సాంఘికభావం తెలిపారు. ఈ సాంఘికభావం తెలిపిన వాళ్ళలో చాలా మంది ప్రముఖులు ఉన్నారు. కొంతమంది ముఖ్యులు రాకపోగా వాళ్ళు రాలేని సందర్భంలో వాళ్ళకి ఇతరత్ర పనులు ఉన్న నిమిత్తంలో అక్కడ ఉన్న ఎంపీల్ని, ఎమ్మెల్యేలు కూడా పంపించారు. సో ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు ఏం మాట్లాడారు అనేది కూడా కొంత బ్రీఫ్గా చూద్దాం. మీకు పక్కన విజువల్స్లో కూడా మేము చూపిస్తూ ఉంటాము. సో ఫస్ట్లో వచ్చేసరికి కేంద్రం వెంటనే జోక్యం చేసుకోవాలంటూ ఏఐఏడిఎంకే ఎంపీ తంబిదొరై తమిళనాడు నుంచి వచ్చాయని మాట్లాడారు. ఏపీలో దౌర్జన్యాలు, అరాచకాలు అరికట్టాలి, ఇప్పటికైనా కేంద్రం కళ్ళు తెరవాలి, YSRCP చేస్తున్న పోరాటాన్ని మద్దతు ఇస్తున్నాము, గెలిచిన పార్టీ ఓడిన పార్టీపై దాడులు చేయడం, విభేదించడం సరికాదంటూ కూడా తంబిదొరై యొక్క వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దాదాపు కూడా రాష్ట్రంలో శాంతి భద్రతలు పరిస్థితి దారుణంగా క్షీణించిందంటూ కూడా తంబిదొరై మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఎస్పీ నేత రామ్ గోపాల్ యాదవ్ కూడా స్పందించారు. సో ఏపీలో జరుగుతున్న ఘటనలను వీడియో తీసిన తర్వాత నాకు ఒక్కటే అనిపించింది, స్వతంత్ర భారతవనిలో ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇలాంటి ఘటనలకు ఊహించలేము. అదేవిధంగా రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థ ఏమైపోతుంది, ఎటుపోతుంది, అదేవిధంగా గవర్నర్ ఏం చేస్తున్నారు, కేంద్రానికి రిపోర్టు ఎందుకు పంపడం లేదంటూ కూడా ఆయన తీవ్రంగా మండిపడ్డట్లు కూడా తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో రాజ్యాంగ వ్యవస్థ అనేది లేకుండా పోతుంది అంటూ కూడా ఎస్పీ నేత రామ్ గోపాల్ యాదవ్ కూడా స్పందించారు. అదేవిధంగా ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు కూటమి, TDP కూటమి ప్రభుత్వం కనీసం ఒక్క క్షణం కూడా అధికారంలో ఉండేందుకు కూడా హక్కు లేదంటూ కూడా ఒక హాట్ కామెంట్స్ అయితే ఈయన రామ్ గోపాల్ యాదవ్ అయితే చేయటం జరుగుతోంది. అదేవిధంగా సుమోటోగా దీన్ని స్వీకరించాలంటూ కూడా శివసేన ఉద్ధవ్ ఎంపీ ప్రియాంక చతుర్వేది కూడా ఈ రకమైన హాట్ కామెంట్స్ చేయడం జరిగింది. సో శివసేన పార్టీలో ఒక లేడీ బ్రాండ్ అంబాసిడర్గా, అదేవిధంగా ఫైవ్ బ్రాండ్గా కూడా ఈ యొక్క ప్రియాంక చతుర్వేది అనే ఒక అందరికి కూడా తెలుసు. సో ఈమె జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇవ్వడం అయితే జరిగింది. ఎన్నికల తర్వాత ఏపీలో కూడా ఏం జరుగుతుంది అనేది వీడియోలో చూపించారు. దృశ్యాలు చాలా ఆవేదన కలిగించాయి. ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఎప్పుడు కూడా ఇలాంటివి దారుణాలు చోటు చేసుకోకూడదు అంటూ కూడా చెప్తున్నారు. ఇక మేమంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నాం, జగన్ వెంట మేముంటాం. ఎక్కడైతే వ్యవస్థలకు దాడులు జరుగుతాయో, పార్టీలపై దౌర్జన్యాలు కొనసాగుతాయో ప్రజాస్వామ్యకు ఆ వ్యవస్థ కూడా విఘాతం కలుగుతుందంటూ కూడా తీవ్ర విమర్శలు చేశారు చతుర్వేది. అదేవిధంగా ఇక భుజం భుజం కలిపి పనిచేస్తుందని జగన్ భరోసా ఇస్తున్నాము. ఇప్పటికైనా కానీ కేంద్రం కళ్ళు తెరవాలి, వెంటనే ఏపీలో ఆ ప్రభుత్వాన్ని కూడా డిస్మిస్ చేసి రాష్ట్రపతి పాలన ప్రవేశపెట్టాలంటూ కూడా ఈమె ప్రియాంక చతుర్వేది ఆవేదన వ్యక్తం చేయడం కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఏపీలో పరిస్థితి దిగ్భ్రాంతం కలిగిస్తుందంటూ కూడా పశ్చిమ బెంగాల్ నుంచి వచ్చాను, ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి చూసి చాలా దిగ్భ్రాంతికి గురయ్యాను. అదేవిధంగా ఆ రాష్ట్రంలో ఏ స్థాయిలో దౌర్జన్యాలు చూస్తే గానీ బాధ కలిగిస్తుంది, ఇళ్లపై దాడులు చేశారు, ఆ ఘటనలన్నింటినీ తీవ్రంగా ఖండిస్తున్నామంటూ వెంటనే కేంద్రం దీన్ని సుమోటోగా తీసుకోవాలంటూ కూడా టీఎంసీ ఎంపీ నదీముల్ హాక్వీ కూడా కేంద్రాన్ని డిమాండ్ చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక వచ్చేసరికి శాంతి భద్రతలు కాపాడాలంటూ కూడా రాష్ట్రంలో జరుగుతున్న దౌర్జన్యాలపై ఫోటోలు, వీడియోలు ఇప్పుడే చూసాము. ఖచ్చితంగా నిజంగా దిగ్భ్రాంతికి లోనయ్యాను. ఎన్నికలు జరిగిన నెల రోజుల్లోనే YSRCP నాయకులు, కార్యకర్తల లక్ష్యంగా అధికార TDP ఈ దౌర్జన్యాలు చేయడం తగదంటూ కూడా వీసీకే పార్టీ అధినేత తిరుమలయ్యవన్ కూడా చెప్తున్నారు. అదేవిధంగా వారి ఇళ్లపై కూడా TDP కార్యకర్తలు దాడులు చేస్తున్నారు, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, పక్కాగా ప్లాన్ చేసి మరి దాడులు చేస్తున్నారు. ఈ దాడులన్నింటినీ కూడా ఖండిస్తున్నాము. ప్రస్తుత సీఎం కొడుకు తన పార్టీ కేడర్ను ఈ దాడులకు ఉసుగొలుపుతున్నారు, రెడ్ బుక్ పట్టుకొని తిరుగుతున్నారు. ఇక పార్టీ తమ పార్టీ తరపున ఈ ఘటనలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నామంటూ కూడా ఈయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అదేవిధంగా వారికి దేశద్రోహులకి తేడా ఏముందంటూ కూడా ఒక హైలైట్ వార్త కనిపిస్తుంది. ఆప్ ఎమ్మెల్యే రాజేంద్ర పాల్ గౌతమ్ ఆమ్ ఆద్మీ కూడా ఆ పార్టీ కూడా మన జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ ఇస్తున్నట్టు కూడా తెలుస్తోంది. సో దాని నుంచి ఎమ్మెల్యే రాజేంద్ర పాల్ కూడా గౌతమ్ వచ్చారు. సో ఆయన ఏం మాట్లాడారో కూడా మనం చూద్దాం. ఇక ఇది చాలా బాధాకరం, దేశం ఎటుపోతుంది, ఎన్నికల్లో గెలుపొందిన పార్టీ ఓడిన పార్టీలపై శ్రేణులపై ఇలాంటి దాడులు, ప్రాణాలు తీయడం ఏంటి అనేది కూడా ఆయన ప్రశ్నిస్తున్నారు. ఇక ఎన్డీఏ కూటమి ఎందుకు స్పందించలేదు? ఏపీలో జరుగుతున్న ఘటనలపై కేవలం దాడుల కోణంలో కాకుండా దేశద్రోహుల కేసు కూడా నమోదు చేయాలి, వీళ్ళని దాడులు కాదు వీళ్ళ మీద దేశద్రోహం కేసులు కూడా పెట్టాలంటూ కూడా రాజేంద్ర పాల్ గౌతమ్ చెప్తున్నారు. సో అదేవిధంగా ప్రజాస్వామ్యంలో వ్యవస్థలో ఇలాంటి ఏమాత్రం కూడా ఆమోదయోగ్యం కాదు. ఇలా దాడులు చేస్తున్న వారిని కటకటాల్లోకి పంపాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. వారు దేశానికే ప్రమాదకరంగా మారారు కాబట్టి వారి పట్ల కేంద్రం కూడా కఠినంగా వ్యవహరించాలంటూ కూడా ఆయన అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ముఖ్యంగా వచ్చేసరికి ఇలాంటి నేతలందరూ కూడా ఒక్కొక్క పార్టీ నుంచి, వాళ్ళ పార్టీ నుంచి, ఇతరత్ర పార్టీల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళ ప్రాంతీయ పార్టీల నుంచి కూడా వచ్చి వాళ్ళైతే మద్దతు తెలుపుతున్నట్లు కూడా తెలుస్తోంది. నెక్స్ట్ వచ్చేసరికి ఏపీ మరో మణిపూర్లా కనిపిస్తుంది అంటూ కూడా ఈ తరహా దాడులు రాజకీయాలు సరికాదంటూ ఏపీ సీఎం కుమారుడు రెడ్ బుక్ పట్టుకుని కూడా తిరుగుతున్నారు. సో ఆయనే శివసేన ఎంపీ అరవింద్ సావంత్ కూడా ఈ రకంగా మాట్లాడటం జరిగింది. ఇక నెక్స్ట్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో సీఎం కుమారుడు రెడ్ బుక్ పట్టుకుని తిరుగుతున్నాడు, రాష్ట్రంలో హింస ప్రజ్వలుతుంది, కేంద్రం కళ్ళు మూసుకొని ఉంటే ఆ రాష్ట్రంలో మరో మణిపూర్లో తయారవుతుందని శివసేన ఉద్యమ ఎంపీ లోక్సభ నేత అరవింద్ సావంత్ కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఇక కేంద్రం వెంటనే జోక్యం చేసుకోవాలని ఢిల్లీలో వైఎస్ జగన్ చేపట్టిన నిరసన గురించి పాల్గొని ఫోటో గ్యాలరీ సందర్శించి ఈ రకమైన హాట్ కామెంట్స్ అయితే చేయడం అయితే జరుగుతోంది. ఇక ఈ రోజు వస్తారు, రేపు వెళ్ళిపోతారు. ఇలాంటి పార్టీల్లో కూడా ఇవాళ చంద్రబాబు వచ్చాడు, రేపు జగన్ రావచ్చు, ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు రావచ్చు. ఈ రకమైన పాలన అనేది సరికాదు. ఎందుకు ఇలాంటి రకమైన పాలన, మరణ హోమాల దాడులు కూడా ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారంటూ కూడా అఖిలేష్ యాదవ్ నిన్న మాట్లాడిన మాటలు చూసాము. సో పార్టీలు మారుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, ఎందుకు ఈ రకమైన దాడులకు పాల్పడుతున్నారు, ఈ రకమైనది ప్రజాస్వామ్యంలో మంచిది కాదంటూ కూడా అఖిలేష్ యాదవ్ చెప్తున్నారు. సో ఈ రకంగా చాలా మంది నేతలు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క స్పందన చేస్తున్నారు. నిన్న సాక్షాత్తు తెలంగాణ అసెంబ్లీలో కూడా ఈ యొక్క జగన్ యొక్క ప్రస్తావన అయితే వచ్చింది. సో ప్రస్తావన గురించి కూడా చాలా మంది మాట్లాడారు. ఇటు కేటీఆర్ కానీ అటు రేవంత్ రెడ్డి కూడా మాట్లాడారు. సో ఒక్కొక్క నేత ఒక్కొక్క రకంగా అయితే స్పందిస్తూ వస్తున్నట్లు కూడా మనందరికీ తెలుస్తుంది. సో చూద్దాం మరి ఈ యొక్క స్పందన ఏ విధంగా కేంద్రానికి తాకిందా లేదా అనేది కూడా ఆల్రెడీ ప్రజలందరూ కూడా తెలుసు. చూద్దాం ఇక దీని యొక్క స్పందన ఏ విధంగా ఉండబోతుంది, దీని యొక్క కార్యాచరణ, దీని యొక్క పరిస్థితులు నెక్స్ట్ ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి PrajaChaithanyam. Stay with us.